Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మార్నింగే ఎంత హడావిడిగా డే స్టార్ట్ అయినా, బ్రేక్ఫాస్ట్లు వంటలు ఇవన్నీ అయిపోయినా తర్వాత మాత్రం ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా కూర్చొని ఏం చేయకుండా ప్రశాంతంగా ఉంటానండి డైలీ. ఎందుకంటే మార్నింగ్ లేవడం లేవడం హడావిడితో లేస్తాను అనమాట. సో ఆ తర్వాత నా ఎస్పెషల్లీ నేను నా హాట్ వాటర్ కానీ డీటాక్స్ డ్రింక్ కానీ తాగేటప్పుడు మాత్రం ఏ పని చేయకుండా కూర్చొని సిప్ బై సిప్ తాగుతూ ప్లెజెంట్గా ఉండడానికి ట్రై చేస్తాను అనమాట. అండ్ అప్పుడే ఇంకా తాగిన తర్వాత న్యూస్ పేపర్ చదవడం లాంటివి కూడా చేస్తూ ఉంటాను. అంటే ప్రపంచంలో ఏం జరుగుతున్నాయో మనం తెలుసుకుంటూ ఉండాలి కదా. సో ఒకసారి అలాగా పేపర్ తిరిగేస్తాను అనమాట, హెడ్లైన్స్ లాంటివి చదువుతా, ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తే న్యూస్ మొత్తం కూడా చదువుతా. మామయ్య గారు మార్నింగే లేస్తారు, సో ఆయన చదువుతుంటారన్నమాట. ఆయన చదివిన తర్వాత నాకు ఇస్తారు పేపర్, ఇంకా అప్పుడు నేను చదువుతా. జస్ట్ అలా కూర్చొని కొద్దిసేపు హాట్ వాటర్ తాగి పేపర్ చదివి అప్పుడు మళ్ళీ బ్యాక్ టు డ్యూటీస్ అన్నట్టుగా ఇంక మళ్ళీ పనులు స్టార్ట్ చేస్తా. మా మెయిడ్ కూడా కొద్దిగా నైన్ తర్వాతే వస్తుందండి. సో తను వచ్చేలోపు ఇంకా అన్ని కిచెన్లో అన్నీ సర్దుకోవడం, బట్టలు, బెడ్లు, ఇంకా మన ఇంటి క్లీనింగ్ ఉంటుంది కదండి, ఎవ్రీ డే చేసినా సరే అది రోజు రోజు ఆ క్లీనింగ్ నడుస్తూనే ఉంటుంది. సో అలాగా ఆ క్లీనింగ్ అంతా కూడా చేస్తూ ఉంటా. అండ్ ఈరోజు మా ప్రోగ్రామ్ ఏంటంటే మా వారి కోసం నేను valentines day gift కొనడానికి వెళ్తున్నాం అనమాట. ఆయనకి మొబైల్ కొనిద్దాము అని చెప్పి. యాక్చువల్గా ఫ్యాక్ట్ చెప్పాలంటే valentines day gift అని ఏం కాదండి, ఆయన ఫోన్ కింద పడి స్క్రీన్ పగిలిపోయిందనమాట. సో అందుకని ఫోన్ కొందాము అని అనుకున్నాము. సరే నేను కొనిస్తా, ఎలాగో ఫెబ్ కదా, సో వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్ ఇచ్చినట్లుగా ఉంటుంది, ఆ అకౌంట్లో పడిపోద్ది కదా, అందుకని సరే నేను కొనిస్తా ఈసారి మీకు మొబైల్ అని చెప్పాను. ఏది కావాలంటే అది కొనిస్తా, ఆప్షన్ మీకే, బంపర్ ఆఫర్ పండా చేసుకోండి అని చెప్పాను అనమాట. సో అదే మొబైల్ కొనడానికని ఈరోజు బయటకు వెళ్దామని అని అనుకుంటున్నాము. ఫ్యూ షాప్స్ ఉన్నాయి మాకు, ఫ్యూ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ మనం థింక్ చేసి పెట్టుకుంటాం కదా మనకి ఎలాంటివి కావాలి ఏంటి అన్న దాన్ని బట్టి ఫ్యూ అయితే ఫిల్టర్ చేసి పెట్టాను నేను. సో వాటిల్లో ఆయనకు చూపించి ఆయనకి ఏది నచ్చితే అది కొందామని అని అనుకున్నాను అనమాట. నేనైతే క్లారిటీ ఇచ్చేసానండి, మీకు ఏది నచ్చితే అది కొంటా, ఎంత ఎక్స్పెన్సివ్దైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు, any brand any mobile gift is mine అని చెప్పేసాను అనమాట ఆల్రెడీ వ్యాలంటైన్స్ డేకి. సో అందుకని ఇంకా రెడీ అయ్యి బయటికి వెళ్ళాలి. ఇంకా మొబైల్ కొనడానికి అయితే వచ్చేసామండి. ఫస్ట్ అయితే క్రోమాకి వచ్చేసాము. ఇక్కడైతే మనం అన్నీ ఒకసారి చూడొచ్చు కదా అని, అంటే డైరెక్ట్గా ఒకటే షాప్ కాకుండా ఒక రెండు మూడు షాపులన్నా చూసి ప్రైస్ కంపారిజన్ చేసి కొనుక్కుందాము అని అనుకున్నాము. అండ్ మొబైల్స్ అనేది చాలా వాస్ట్ సిలబస్ అండి, ఎందుకంటే ఎన్ని కంపెనీలు, ఎన్ని రకాల మోడళ్ళు, ఎన్ని ప్రైస్ రేంజెస్లోనో ఉంటాయి కదా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది Samsung Galaxy Z Flip S అనమాట. అక్షరాల లక్ష రూపాయలు, ఇది ఒక రూపాయికి తక్కువగా. అంటే ఇంతకన్నా ఎక్స్పెన్సివ్ మొబైల్ కూడా ఉన్నాయిలేండి. నేనైతే మా వారికి చెప్పా, మీకు ఏది నచ్చితే అది కొనుక్కోండి, I mean నాది గిఫ్ట్ నేను చెప్పాను కదా. సో మా వారు చూస్తూ ఉంటే నేను పక్కన మామూలుగా ఇలాంటివన్నీ చూస్తున్నాను అనమాట. అంటే mobile is a dead investment అండి. మనం ఒకసారి ఆ సీల్డ్ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే తిరిగి ఇచ్చినా సరే మన అమౌంట్ మనకి వెనక్కి తిరిగి రాదు. సో అందుకని మొబైల్ కొనేటప్పుడు మనం ఎలాంటివి వాడతాము, ఎంతవరకు మన మొబైల్ యూసేజ్ ఉంటుంది, ఏ వాటికి దానికి ఎంత ప్రైస్ పెట్టచ్చు, ఇట్లాంటివన్నీ పర్సన్ టు పర్సన్ డిఫర్ అవుతాయి. సో మా వారికి ఏంటంటే ఆయనకు అస్సలు లగ్జరీ మొబైల్స్ ఇట్లాంటివి అస్సలు ఇష్టం ఉండదు. So he wanted a budget friendly mobile అనమాట. బడ్జెట్లో ఆయన నీడ్స్కి సరిపడా కావాలి అని అన్నారు. అంటే మోస్ట్లీ ఆయన కాల్స్ మాట్లాడతారు, మామూలుగా ఆఫీస్ మెయిల్స్ ఇట్లాంటివన్నీ చూసుకుంటుంటారు, ట్రావెలింగ్లో వీడియోస్ లాంటివన్నీ చూస్తూ ఉంటారు. అంతే తప్ప advance technologies or advanced apps ఇట్లాంటివన్నీ ఎక్కువ మొబైల్ యూసేజ్ ఉండదు ఆయనకి. సో ఆయన బడ్జెట్లోనే కావాలి అన్నారు. అండ్ that మేమంతా శాంసంగ్కి కట్టు బానిసలం అనమాట. ఎప్పుడు చూసినా శాంసంగ్ మొబైల్సే కొంటూ ఉంటాము. అంటే కొంతమంది ఐఫోన్ ఫ్యామిలీస్ ఉంటారన్నమాట. అంటే అంతా ఐఫోన్లు ఐఫోన్లే కొంటూ ఉంటారు, ఇంట్లో అన్ని ఐఫోన్లు ఐప్యాడ్లు ఇట్లానే ఉంటాయి, మ్యాక్లు. అంటే మా చెల్లి వాళ్ళది మొత్తం ఐఫోన్ ఫ్యామిలీ, మాదంతా శాంసంగ్ ఫ్యామిలీ అనమాట. మావయ్య గారిది, నాది, మా వారిది అందరి ఐఫోన్ సారీ శాంసంగ్ మొబైల్సే ఉంటాయి. సో మా వారు నాకు I'm comfortable with Samsung అనే అన్నారు. So next Big C, Sangeetha, Samsung store ఇవన్నీ వరుసగా ఉంటాయన్నమాట. అక్కడ కూడా చూసాము. ఏ శాంసంగ్ అని అనుకున్న తర్వాత ఎక్కడ ప్రైస్ కంపారిజన్ చేసినా డైరెక్ట్గా మళ్ళీ వచ్చి శాంసంగ్ స్టోర్లోనే కొంటూ ఉంటాము. అక్కడ చూసినటన్నిటిలో ఆయనకి Samsung Galaxy A fifteen five G phone నచ్చిందండి. అది చాలా బడ్జెట్లోనే వచ్చేస్తుంది అండ్ మా అన్నీ బాగున్నాయి మిగతా ఫీచర్స్ అన్నీ కూడా. సో అది కావాలి అని అన్నారు. అండ్ నేను ఇంత బంపర్ ఆఫర్ ఇచ్చినా మా వారు కేవలం nineteen thousand five hundred rupees మొబైలే select చేసుకున్నారండి. A fifteen nineteen thousand five hundred అనమాట. అదే ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉంటే కనుక ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తుంది. సో వాళ్ళ ఫ్రెండ్కి ఉంది అని చెప్పి ఆయన కార్డ్ పైన తీసుకున్నాము, నేను మనీ ట్రాన్స్ఫర్ చేస్తాను అనమాట. సో అలాగా ఎయిటీన్ థౌసండ్కి అయితే ఈ మొబైల్ వచ్చింది. సో ఎంత కాస్ట్లీ మొబైల్ కొనిస్తా అన్నా సరే వద్దు వద్దు నాకు ఇదే కావాలి అని చెప్పి తక్కువలోదే ఎంచుకున్నారు ఆయన. అండ్ ఇది valentines day గిఫ్ట్గా ఉంటుంది అని అనిపించింది. ఎందుకంటే పెళ్ళైన కొత్తలో ఫస్ట్ valentines day అంటే అప్పుడు ఫోర్ మంత్స్కి valentines day వస్తుంది కదండి. అక్టోబర్లో మా పెళ్ళైంది, ఫెబ్లో కదా. అప్పుడు నా శాలరీతో అంటే అప్పటి నుంచి మాకు కొంచెం అమ్మ ముందు నుంచి కూడా నేను అప్పుడు జాబ్ చేసేదాన్ని కదా, మంత్లీ మంత్లీ గోల్డ్లో ఏదైనా ఇన్వెస్ట్ చేసుకోవాలని చెప్తూ ఉండేదన్నమాట. సో అప్పటి నుంచే మనం ఈ స్కీమ్లో ఉన్నాం అనమాట. అప్పుడు గోల్డ్ మంత్లీ మంత్లీ సిప్ చేసేదాన్ని. ఆ అమౌంట్తో ఆయనకి బ్రేస్లెట్ తీసుకున్నా. First year Valentine's day gift అనమాట, గోల్డ్ బ్రేస్లెట్ తీసుకున్నా. అంటే పెళ్ళైన కొత్తలో మనకు తెలియదు కదా ఆయనకి ఏం నచ్చుతాయి ఏం నచ్చవు ఇట్లాంటివన్నీ. ఓకే గోల్డ్ అంటే బాగా హ్యాపీ ఫీల్ అవుతారు కదా, మంచిది కదా, ఎప్పటికి ఉంటుంది కదా అన్నట్టుగా నేను బ్రేస్లెట్ తీసుకున్నా. ఆయనకు చెప్పలేదు, ఏం చేయలేదు, డైరెక్ట్గా వెళ్ళి నేనే సెలెక్ట్ చేసి తీసుకున్నా. He was like okay. మా వారు ఏంటంటే గోల్డ్కి అస్సలు ప్రిఫరెన్స్ ఇవ్వరు, కనీసం ఉంగరం కూడా పెట్టుకోరండి. గొలుసు, ఉంగరాలు, బ్రేస్లెట్లు ఏవి పెట్టుకోరు. ఆయన ఒంటి పైన ఏ యాక్సెసరీస్ ఉండవు.
చివరికి వాచ్ కూడా పెట్టుకోరండి ఆయన. సో నేను అలాంటి ఆయనకి పోయి పోయి గోల్డ్ బ్రేస్లెట్ కొనిచ్చాను. ఏం చేస్తాం, అప్పటి నుంచి అది అలా లాకర్లోనే పెట్టుకొని ఉన్నాం అనమాట. ఇప్పటికి కూడా ఎప్పుడైనా నేనే గుర్తు చేసి ఫోర్స్ఫుల్గా, మా చెల్లి పెళ్ళికి అనుకుంటా గుర్తుంది నాకు, పెట్టుకోండి పెట్టుకోండి అని చెప్పి ఆయన చేతికి బ్రేస్లెట్ పెట్టించా. గోల్డ్స్ అన్నీ ఉన్నాయి ఆయనకి, బట్ వేసుకోరు ఏమీ, అన్నీ లాకర్లో ఉంటాయి అంతే. సో ఆయనకి ఇష్టం లేదు. ఆ తర్వాత నుంచి ఇంకా గిఫ్ట్లు ఇచ్చుకోవడం ఇట్లాంటివి ఏమీ లేవులేండి, పెళ్ళైన కొత్తలో కాబట్టి అప్పుడు ఆ జోష్లో అలా ఇచ్చాం అనమాట. మళ్ళీ ఇప్పుడు fifteen years తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయనకి valentines day gift అయితే కొనిచ్చాను. ఇదిగోండి ఈ మొబైల్, దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బట్ ఆయనకి లైట్ స్కై బ్లూ కలర్ నచ్చిందనమాట. అండ్ అలాగే పాత ఫోన్ స్క్రీన్ పగిలింది కదండి, దాన్ని అక్కడే వాళ్ళకి ఇచ్చేస్తున్నారన్నమాట. ఇచ్చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తా అన్నారు. ఎందుకంటే ఆ పాత ఫోన్ ఆల్రెడీ ఫోర్ ఇయర్స్గా వాడుతున్నారు ఆయన, బాగా స్లో డౌన్ అయిపోయింది. అండ్ అలాగే స్క్రీన్ కూడా రీసెంట్గానే పగిలింది కింద పడి. సో అందుకని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తా అన్నారన్నమాట. సరే తీసేసుకోండి, ఎందుకంటే proper disposal of these electronic gadgets కూడా చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ప్రాపర్గా డిస్పోజ్ చేస్తారు, ఏమన్నా స్పేర్ పార్ట్స్ కావాలనుకున్నా యూజ్ చేస్తారు అని అక్కడే ఇచ్చేసాము. కాకపోతే ఇచ్చేసేటప్పుడు మన డేటా ట్రాన్స్ఫర్ ఇవన్నీ కూడా చేసేసుకోవాలి కదా, మనకు చాలా క్విక్గా అయిపోతాయి. సో డేటా ట్రాన్స్ఫర్ అంతా చేసేసుకొని కొత్త మొబైల్లోకి పాత మొబైల్ని అక్కడే ఇచ్చేసి అప్పుడు ఇంటికి బయలుదేరామన్నమాట. ఇదివరకు మనం మొబైల్ కొంటే చార్జరు, హెడ్ ఫోన్స్ అన్నీ వచ్చాయి. తర్వాత హెడ్ ఫోన్స్ తీసేశారు, ఇప్పుడు చార్జర్ కూడా తీసేశారండి. చార్జర్ కూడా మనం కొనుక్కోవాలన్నమాట. ఓన్లీ ఫోన్ అండ్ కేబుల్ వస్తుంది. సో చార్జర్ మళ్ళీ ఎక్స్ట్రా పే చేసి కొనాలి అని అన్నారు. సామ్సంగ్ మొబైల్ కొంటే మనకు పాయింట్స్ వస్తాయి కాబట్టి ఆ పాయింట్స్ని మళ్ళీ రిడీమ్ చేసుకొని చార్జర్ తీసుకున్నాము. చార్జర్ ట్వెల్వ్ హండ్రెడ్ ఏమో పడింది, పాయింట్స్ రిడీమ్ చేయంగా థౌసండ్ రూపీస్కి వచ్చిందనమాట. సో మొబైల్ చార్జరు రెండు తీసుకొని డైరెక్ట్గా ఇంటికి వచ్చామనుకోకండి, అక్కడి నుంచి షాప్కి వెళ్ళాము. ఎందుకంటే దానికి స్క్రీన్ గార్డ్ వెనక బ్యాక్ కవర్ వేయించడానికి, ఎందుకంటే ఎప్పుడైనా కింద పడిపోవచ్చు కదా, అన్నీ వేయించే తీసుకెళ్దాము అని అనుకున్నాం అనమాట ఇంటికి. అందుకని డైరెక్ట్గా మొబైల్ యాక్సెసరీ షాప్కి వచ్చేసి అక్కడ స్క్రీన్ గార్డ్ వేయించాం. స్క్రీన్ గార్డ్లో మనకి గొరిల్లా గ్లాస్ అని, లేకపోతే మనకి రోడ్ సైడ్ కూడా చాలా కనిపిస్తుంటాయి కదండి, forty nine rupees, ninety nine rupees ఇట్లాంటివన్నీ. అలాంటివి కాకుండా ఫైబర్ టెక్నాలజీతో కూడా ఇప్పుడు వస్తున్నాయి అనమాట. ఇది ఇంకా ఎక్కువ ప్రొటెక్షన్ ఉంటుంది మొబైల్కి అండ్ కొద్దిగా రేట్ కూడా ఎక్కువే ఉంటుంది. దీనికి ఏంటంటే మనం ఏ మోడల్ ఆ గ్లాస్ ఉండడం కాదు, అది ఒక యాప్ ద్వారా ఏ మోడల్ మనం పెడితే ఆ మిషన్లో పెడితే దానికి తగ్గట్టుగా అది కట్ చేసుకొని వస్తుంది అనమాట. లాస్ట్ టైం కూడా నేను షేర్ చేశాను ఇలా వస్తున్నాయి ఇప్పుడు అని చెప్పి. సో అందుకని అదే వేయించేసాము. ఇదేంటంటే కొద్దిగా ఎలాస్టిక్ ప్రాపర్టీస్ ఉంటాయి. సో అందుకని స్క్రీన్ I mean phone కింద పడ్డప్పుడు స్క్రీన్ పగలకుండా అది హోల్డ్ చేస్తుంది అనమాట. అందుకని ఇది వేయించేసి అండ్ అలాగే బ్లాక్ బ్యాక్ కవర్ కూడా వేయించేసి అవి రెండు తీసుకొని ఇంటికి వచ్చాము. అండ్ ఇదిగోండి చూసారు కదా, ఆ మిషన్లో పెడితే ఇలా కట్ అయ్యి వస్తుంది అనమాట. ఏ మోడల్ సెలెక్ట్ చేసుకుంటే ఆ మోడల్ దానికి వెంటనే వాళ్ళు అక్కడ వేసేస్తారు. బ్యాక్ కవర్ అండ్ ఈ స్క్రీన్ గార్డ్ రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయింది.
So we're back home, ఇంటికి వచ్చేసాము. ఫోన్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఫోన్ చూసారు కదండి ఆల్రెడీ, ఇదేనమాట. దానికి మొత్తం స్క్రీన్ గార్డ్ వేయించేసాము. అండ్ అలాగే వెనక కూడా ఒక కవర్ కూడా వేయించేసా. ఉన్న దాంట్లో అంటే రకరకాల మోడల్స్ బ్యాక్ కవర్లు కూడా ఉంటాయి, but he wanted a transparent one. But only full transparent దొరకలేదు ఈ మొ మోడల్. దానికి చుట్టూ ఇలాగ ఒక బ్లాక్ రిమ్ లాగా వచ్చిందన్నమాట. ఇలాగా మొబైల్ అయితే బాగుంది, అంటే తక్కువ బడ్జెట్లో కొంచెం ఫీచర్స్ అన్నీ బాగుండి అండ్ అలాగే డిస్ప్లే చాలా బాగుంది యాక్చువల్లీ. సో చూడ్డానికి ఎక్కువ వీడియోస్ కానీ లేకపోతే ఇట్లా ఏమన్నా మనం మొబైల్ చూడడం అనేది ఇప్పుడు అందరికీ సర్వసాధారణం అయిపోయింది కదా. సో స్క్రీన్ క్వాలిటీ బాగుంటే మనకి చూసే ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. అండ్ మొన్నటి వరకు ఆయన స్క్రీన్ పగిలి ఉందన్నమాట, కొంచెం ఇలాగా క్రాక్ వచ్చి. సో అది చూసి వెంటనే ఇప్పుడు ఇంత క్లియర్ స్క్రీన్ చూస్తుంటే మంచిగా ఉంది అని అన్నారన్నమాట. సో అందుకని తక్కువ బడ్జెట్లో ఒక మంచి మొబైల్ అని అనిపించింది. కెమెరా క్వాలిటీ కూడా బాగుంది, ఫిఫ్టీ మెగా పిక్సెల్స్ వచ్చింది, బట్ బాగుంది కెమెరా క్వాలిటీ కూడా. సో ఈ ఇయర్కి నేను నా సైడ్ నుంచి ఇచ్చిన valentines day gift అనమాట. అంటే జనరల్గా లిటరల్గా చెప్పాలంటే ఇప్పుడు ఫెబ్ ఫోర్టీన్త్ వస్తుంది కాబట్టి valentines day gift అని అంటున్నాం, లేకపోతే ఆ ఫోన్ పగిలింది కదా అని అనేది ఇది కొన్నాం అనమాట, అంతే. జనరల్గా వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్లు ఇచ్చుకోవడం ఇలాంటివి చాలా తక్కువే. మేము కలిసి టైం స్పెండ్ చేయడం, లేకపోతే కలిసి కుక్ చేసుకుందాము, ఇట్లాంటివన్నీ చేస్తుంటాం అనమాట. ఒక ఇయర్ అయితే మేము ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, మేము బాగా లవ్ లెటర్లు రాసుకునేవాళ్ళం అనమాట ఫస్ట్లో. అప్పుడు అవన్నీ కూర్చొని ముందేసుకొని ఆ రోజు అంతా చదువుకొని ఆ ఫుల్ డే మేము కంప్లీట్ గ్యాడ్జెట్స్ దూరం పెట్టేసాం అనమాట. మొత్తం మొబైల్ స్విచ్ ఆఫ్. అప్పుడు సాటర్డేనో సండేనో వచ్చింది valentines day. సో వీకెండ్ కదా, ఇంకా ఫోన్లన్నీ పక్కన పెట్టేసి కంప్లీట్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి ఇంట్లో కూడా చెప్పేసాం అనమాట, రేపు మా ఫోన్లు ఆఫ్లో ఉంటే ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ అయితే మామయ్య గారి నెంబర్ చేయండి అని చెప్పేసి మా ఇద్దరు ఫోన్లు పక్కన పెట్టేసి ఫుల్ డే ఆ పాత రోజులు, ఆ పాత మెమరీస్ అవన్నీ గుర్తు చేసుకొని అవన్నీ చదువుకొని అప్పట్లో రాసుకునే లెటర్స్ అయ్యి ఇప్పుడు చదివితే చాలా బాగుంటుంది. బేసిక్గా మా వారికి ఏంటంటే ఎవరో ఏదో రాసిన ఆ గ్రీటింగ్ కార్డో లేకపోతే ఏదో కొటేషనో ఇచ్చేసి అది ఫార్వర్డ్ చేస్తే ఆయన హ్యాపీ ఫీల్ అవడం అలా ఉండదు. నా థాట్స్ నాకు వచ్చింది, నా చేతులతో నా స్వహస్తాలతో రాసి చిన్న పేపర్ మీద ఇచ్చినా సరే హీల్ ఫీల్ హ్యాపీ అనమాట. సో అలాగా ఇట్లా ఎక్కువ గిఫ్ట్స్ ఇచ్చుకోవడం లాంటివి ఎప్పుడు ఏమీ చేయలేదు, కానీ we always prefer to spend time together. ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్స్లో అందరూ హరీబరీగా తిరుగుతూనే ఉన్నాం, మన బాధ్యతలు మనకు ఉంటాయి, పిల్లలు ఉంటారు, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, బయటకు వెళ్ళి చేయాల్సిన పనులు ఉంటాయి, ఇట్లాంటి రకరకాలు ఉంటాయి కదా. సో అట్లాంటి టైంలో మనం మన పార్ట్నర్తో ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్నాం అన్నది కూడా ఇంపార్టెంటే. So spending time together is the best gift. ఎవరు ఎవరికి ఇవ్వాలనుకున్నా సరే బెస్ట్ గిఫ్ట్ ఏదన్నా ఉందంటే టైం. దానికన్నా వాల్యుబుల్ ఇంకొకటి లేనే లేదు అనిపిస్తుంది ప్రపంచంలో. ఎందుకంటే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టిని ఏం చెయ్యని జరిగిపోయిన కాలాన్ని ఒక్క క్షణం కూడా తిరిగి తీసుకురాలేము. సో ఎవరికైనా మనం ఎంత ప్రేమిస్తున్నామో చెప్పాలి అని అంటే best gift is to give their time.
ఆ టైంలో మనం వేరే డీవియేషన్స్ ఏం లేకుండా, వేరే ఆలోచన లేకుండా అన్నీ పక్కన పెట్టేసి మన ఇద్దరం ఏంటి అన్నది మాట్లాడుకోవడం, లవ్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడం. బేసిక్గా చెప్పాలి అని అంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఒకరినొకళ్ళు ఒకరికొకళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవడం అనేది చాలా తగ్గిపోయిందనే చెప్పచ్చు. ఏదైనా నచ్చని విషయం అంటే వెంటనే చెప్పేస్తాం, ఇది బాగాలేదు అని వెంటనే చెప్పేస్తాం. అదే నచ్చిన విషయాన్ని అయితే అంత త్వరగా చెప్పం. అంటే ఎక్స్ప్రెషన్ చేయడంలో కూడా నచ్చిన విషయాల్ని, ఎదుటి వాళ్ళకి హ్యాపీ ఫీల్ అయ్యే విషయాలు ఎక్స్ప్రెస్ చేస్తున్నామా, నెగిటివ్ విషయాలు ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తున్నామా అన్నది చూసుకుంటే ఎక్కువ మంది నెగిటివ్ విషయాలు ఎక్స్ప్రెస్ చేయడానికి వెంటనే చేస్తారు. కోపం వచ్చింది అనుకోండి వెంటనే చూపించేస్తారు. కూరలో ఉప్పు ఎక్కువైంది అనుకోండి వెంటనే కూరలో ఉప్పు ఎక్కువైంది ఏంటి అని అంటారు. అదే కూర బాగుంది అనుకోండి కామ్గా తింటారు తప్ప కూర బాగుంది అని చెప్పరు, మనం అడిగితే చెప్తారు. సో అంటే ఎక్స్ప్రెషన్ కూడా plays an important role. So ఈ ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఒకరికొకరు మన లవ్ని ఎలా ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాము, ఎందుకంటే this is very crucial. So అందుకని ఎలా ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాం అన్నది కూడా చూసుకోవాలి. సో ఇది మన కల్చరా, వేరే వాళ్ళదా, వెస్ట్రన్ సైడా, లేకపోతే ఇంకేదానని మనం ఆలోచించేదానికన్నా దీనివల్ల మనకి ఏదన్నా మంచి జరుగుద్దా, మనం ఏమైనా హ్యాపీగా ఉండగలమా, మనం ఏమైనా క్వాలిటీ టైం స్పెండ్ చేయగలమా అన్నదే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాం అనమాట. సో అందుకే ఇది మన ఇది సెలబ్రేట్ చేసుకోవాలి అని ఒక ఇదిలాగా కాకుండా ఓకే వస్తుంది కదా what will do అన్నట్టుగా. బేసిక్గా హస్బెండ్ అండ్ వైఫ్లో ఏంటంటే ఎక్కువ మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. లైక్ మనం ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానివ్వండి, పిల్లల్ని పెంచే విధానం కానివ్వండి, మన ఫ్యూచర్ ప్లాన్స్ గురించి కానివ్వండి, లేకపోతే మన లైఫ్లో ఎట్లాంటి మార్పులు, ఎందుకంటే లైఫ్ ఎప్పుడూ ఒకలా ఉండదు, ఆల్వేస్ అది డిషి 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 అని దాని ఫ్లోలో అది టర్న్లు తిరుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. సో ఈ పర్టికులర్ పాయింట్లో మన ఇద్దరు ఎలా ఉంటున్నాం, మన లైఫ్ స్టైల్లో మనం ఏమన్నా మార్పులు చేసుకోగలమా ఏంటి, మనలో మనకు నచ్చే విషయాలు ఏంటి, ఎదుటి వాళ్ళు నచ్చని విషయాలు ఏంటి, ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే ఏం చేంజ్ చేసుకోవాలి, ఎలాంటి మార్పులు చేసుకుందాం, ఇవన్నీ మనం ఓపెన్గా మాట్లాడినప్పుడే తెలుస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు సినిమాల్లో చూపించినట్టు ఎదుటి వాళ్ళు మనసులోకి వెళ్ళి దూరిపోయి అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడం is impossible. So మనం మాట్లాడి ఓపెన్గా this is what జరుగుతుంది మన లైఫ్లో, దీన్ని మనం ఇలా కొంచెం మార్చుకుందామా లేకపోతే ఇలా చేసుకుందామా, ఇట్లాంటివన్నీ అనమాట. పెరిగే కొద్దీ మనకు బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. ఇదివరకు లాగా ఏదో valentines day అనగానే మన ఇద్దరం ఒక డిన్నర్ డేట్కి వెళ్దాము, లేకపోతే ఒక క్యాండిల్ లైట్ డిన్నర్కి వెళ్దాము, ఒక రోజంతా మంచిగా స్పెండ్ చేద్దాము, ఇట్లాంటివి పాసిబుల్ కావు. We have a family, we have responsibilities. అట్లాంటి ఒక ప్రైవేట్ టైం అనేది ఇప్పుడు దొరకదు. ఆల్రెడీ పెళ్ళై పదిహేను ఏళ్ళు అవుతుంది. సో ఇప్పుడు అట్లాంటివి దొరకదు. ఉన్న దాంట్లో మనం ఎలా స్పెండ్ చేయగలం అన్నదే చూసుకోవాలి. ఇదేదో సినిమాల్లో చూపించినట్టు రొమాంటిక్ డిన్నర్ డేట్ లాంటివి ఇవన్నీ రియల్ లైఫ్లో పాసిబుల్ కావు. ఆ క్లారిటీ నాకు వచ్చింది, నాకు అర్థమైంది. ఫస్ట్లో అలాగే అనుకుంటాము, పెరిగే కొద్దీ అర్థం అవుతాయి అనమాట. సో నా I really got lot of clarity అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది లైఫ్ ఎవరికాలకు నేర్పించేస్తుంది అని అంటారు చూడండి, లిటరల్గా అలాగే ఉందన్నమాట. సో మాకు మా లైఫ్ అలా నడిచే దా దాని కొద్దీ మా లైఫ్లో వచ్చిన మా చేంజెస్ని బట్టి మేము ఎలాగ మార్చుకొని ఎలా ఎలాగ చేంజ్ చేసుకోవాలి అని మనం మనం మాట్లాడుకొని చేసుకోవాలన్నమాట బేసిక్గా. ఎందుకంటే థర్డ్ పర్సన్ ఎవరైనా సరే ఇలా చేయొచ్చు అని ఐడియా మాత్రమే ఇవ్వగలరు, చేయాల్సింది మాత్రం మన ఇద్దరమే. సో అలాగా what works for you, మీకు పాసిబుల్ అయితే వెళ్ళొచ్చు, మంచిగా మూవీకి వెళ్ళొచ్చు, డిన్నర్కి వెళ్ళొచ్చు, ఒక డే అంతా ఎక్కడైనా వెళ్ళి స్పెండ్ చేసి రావచ్చు. అట్లా మన పాసిబిలిటీస్ని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో మాకు ఇప్పుడు ఉన్న దాంట్లో ఇలా పాసిబుల్ అవుతుంది. So spending time together is what we can do. So ఆ టైంలో వేరే డీవియేషన్స్ వేరే ఏమీ లేకుండా జస్ట్ you and మీ, మన ఇద్దరి గురించి మనం మాట్లాడుకుందాం. మన ఇద్దరి గురించి అయిపోయిన విషయాలు ఉంటాయి చూడండి, ఫస్ట్లో మనం ఇలా చేసాం ఇలా చేసాం, స్వీట్ మెమరీస్ ఉంటాయి కదా, స్వీట్ నథింగ్స్ అని కూడా అంటారు. They are nothing but they are sweet. అవన్నీ ఫస్ట్లోనే జరుగుతాయి, తర్వాత తర్వాత జరగవు. సో అట్లాంటివన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకోవడం, అవన్నీ కూడా ఒకరిపైన ఒకరికి ఇష్టాన్ని ప్రేమని పెంచడానికి హెల్ప్ చేస్తాయి అనమాట. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే valentines day అనగానే అదేవో యూత్ మాత్రమే చేసుకుంటారు, పెళ్లి కాని పిల్లలే చేసుకుంటారు, లేకపోతే అది మన కల్చరే కాదు, వెస్ట్రన్ కల్చర్, ఇట్లాంటివన్నీ కూడా పక్కన పెట్టేసి if you have a partner spend quality time with them, అంతే. అది నేను చెప్పాలనుకున్నది అనమాట. సో ఫైనల్లీ మావారికి ఈ సంవత్సరం valentines day గిఫ్ట్గా I bought this phone. And ఎప్పుడో పెళ్ళైన కొత్తలో ఫస్ట్ valentines day gift ఇచ్చా, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నా ఆఫ్టర్ fifteen years. ఈ మధ్యలో ఎప్పుడు ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకోలేదు, అంటే వేరే విధంగా స్పెండ్ చేశాను తప్ప పర్టికులర్గా ఒక థింగ్ ఇచ్చి గిఫ్ట్ అన్నట్లుగా ఎప్పుడు చేసుకోలేదు. సో ఫస్ట్ మళ్ళీ ఇప్పుడు ఫిఫ్టీన్త్, వావ్ కదా. సో అలాగా ఈసారికి ఇచ్చిన గిఫ్ట్ అనమాట అది. సో అది that's all about today friends. See you all in another video. Till then take care and bye.